Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనబడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. చూస్తున్నారు, లైక్ ఇవ్వటం లేదు, ఓకేనా? మీరు లైక్ ఇవ్వటం వల్ల పాజిటివ్ ఎనర్జీ క్లైమ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. Okay, get ready. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? మీ ఎనర్జీస్ ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? Get ready. Spirit and guidance ancestors చెప్పండి universe, spirit and guidance ancestors చెప్పండి. ఈరోజు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? హ్యాంగ్రీమ్యాన్ సిచ్యువేషన్లో నుంచి టెన్షన్ పడకండి. హ్యాంగ్రీమ్యాన్ సిచ్యువేషన్లో నుంచి బయటపడిపోతున్నారు. మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా, హెల్త్ పరంగానైనా, కెరియర్ పరంగా, లవ్ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా, బిజినెస్ పరంగా హ్యాంగ్రీమ్యాన్ సిచ్యువేషన్లో ఉండి ఎలాంటి గ్రోత్ లేకుండా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అనుకొని బాధపడుతున్న వాళ్ళకి వీలనేది ఫేవర్గా మారబోతుంది. మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. వీడియో చూసే టయానికి నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, వెనక్కి వెళ్ళలేకపోతున్నాను, ఏం చేయలేకపోతున్నాను అని ఆలోచించే వారు ఎవరైనా ఉండుంటే మీకు వీలు కాస్త చేంజ్ అవ్వబోతుంది, ఓకేనా? రెడీ. శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? వీడియో చేస్తున్నా. ఓకే, జస్టిస్, ఓకేనా? జస్టిస్ బాటమ్ డెక్ వచ్చేసి జస్టిస్ వచ్చేసింది. ఎందుకంటే మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది. హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో నుంచి మీరు బయటపడాలనుకుంటూనే ఉన్నారు. షూర్గా మీకు జస్టిస్ ఏదో రాబోతుంది ఈరోజు, ఓకేనా? ద హైప్రిస్టెస్తో మీరు లోపల ఎంత బాధ ఉన్నా కూడా పైకి చాలా సంతోషంగా, ఆనందంగా మీ మీ బాధ కానీ, మీ కష్టం కానీ, మీ సిచ్యువేషన్ కానీ ఎదుటి వాళ్ళకు తెలియద్దు అని చెప్పేసి అని ఎవరైనా అనుకుంటుంటే ఓకే, ఫేస్కు మాస్క్ తీసే టైం వచ్చేసేసింది. ఎందుకంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది మీకు ఫేవర్గా మారబోతుంది కాబట్టి. ఓకే, ఎయిట్ ఆఫ్ కప్స్తో ఉన్న సిచ్యువేషన్ని దాటేస్తున్నారు, ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటపడిపోతున్నారు, హ్యాంగ్రీ మ్యాన్ సిచ్యువేషన్ వదులుతున్నారు. కొంతమంది వీడియో చూస్తున్న వ్యూవర్స్ హ్యాంగ్రీ మ్యాన్ సిచ్యువేషన్ కూడా వదిలేసేసుకుని ఎయిట్ ఆఫ్ కప్స్తో ముందుకెళ్ళిపోతున్నారు. గతాన్ని వదిలేయాలనుకుంటున్నారు, ప్రజెంట్లో ఉండాలనుకుంటున్నారు. మీకు యూజ్ అవ్వని దాని గురించి మీరు బాధపడాల్సిన పని లేదు, నో యూజ్ అనుకునే దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఓకేనా? ఒక ధైర్యంగా ఇన్ని రోజుల నుంచి ఒక స్టక్ ఎనర్జీలో ఉండి ముందుకెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక ఏం చేయలేని అయోమయ స్థితిలో ఎవరైనా ఉండుంటే ఎయిట్ ఆఫ్ కప్స్తో ఈరోజు ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడిపోతుంటారు. ఓకేనా గైస్? సెవెన్ ఆఫ్ స్వాట్స్తో మిమ్మల్ని గతంలో చీట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే, ఓకేనా, గతంలో మిమ్మల్ని చీట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. చూసుకోండి ఒక సినారియో. ఇంకో సినారియో, మీరు చీటింగ్ గురవుతారు ఈరోజు. జాగ్రత్త, జర్నీ చేస్తున్నప్పుడు వస్తువులు కానీ ఏదైనా సరే జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మీ కొత్త వాళ్ళు చీటింగ్ చేసే వాళ్ళు మీ లైఫ్లోకి ఎవరో రాబోతున్నారు. ఫ్రెండ్షిప్లో మీ కొత్తగా ఈ మధ్యకాలంలో ఎవరైనా ఫ్రెండ్షిప్ అయ్యి ఉంటే వాళ్ళతో అన్నీ ఓపెన్ అప్ అయ్యి అన్నీ చెప్పుకోకండి. ఓకేనా? అన్నీ మీ పర్సనల్ అంటూ మీరు మెయింటైన్ చేయండి, చెప్పుకోకండి. నైన్ ఆఫ్ కప్స్తో మీ విష్, మీ కోరిక ఏదైనా ఉండుంటే, ఓకేనా, మీ మీ విష్, మీ కోరిక, మీ పలానా వర్క్ చేయాలి, నేను ముందుకెళ్ళాలి నేను ముందుకెళ్ళాలి నా వల్ల కావట్లేదు అని ఇన్ని రోజుల నుంచి ఒక స్టక్ ఎనర్జీలో కానీ ఉండుంటే మీరు నైన్ ఆఫ్ కప్స్తో మీ విష్, మీ కోరిక అనేది నెరవేరబోతుంది. ఓకేనా? స్టక్ ఎనర్జీలో నుంచి మీరు బయటపడతారు. ఒక మూడో ఎనర్జీలో నుంచి ఏడుస్తూ బాధపడుతూ సిచ్యువేషన్లో నుంచి బయటపడలేక, డార్క్ లైన్స్ నుంచి బయటపడలేక, సమస్యల నుంచి బయటపడలేక, నేను ఏం చేయలేని అయోమయ స్థితిలో ఉన్నాను, నా పరిస్థితి ఏంటి, నా ఫ్యామిలీ ఏంటి, నేను ఏం చేయలేకపోతున్నాను, ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నాను. ఇక్కడ గమనించండి గైస్, మీరు హై ప్రిస్టెస్తో ఫేస్కి మాస్క్ వేసేసుకొని, సారీ, the మూన్తో మీరు లిటరల్లీ బాధపడుతున్నారు, ఒక స్టెప్ తీసుకోవాలంటే టెన్షన్ పడుతున్నారు, క్లారిటీ లేదు, ఏం చేయాలో ఏం చేయకూడదో క్లారిటీ లేకుండా ఈరోజు గతం తాలూకు గురించి ఆలోచించుకుంటూ కొంతమంది ఉంటారు. ఓకేనా? ఒక క్లారిటీ అయితే, ఒక సినారియో మాత్రం క్లారిటీ అయితే చాలా తీసుకొచ్చుకుంటారు. క్లారిటీ అనేది కావాలని చెప్పేసానని ఒక నిర్ణయాలు అయితే చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మనకి జస్టిస్ వచ్చేసేసింది, ఫేస్కు మాస్క్ తీసేస్తున్నారు, వీల్ చేంజ్ అవుతుంది, క్లారిటీ తీసుకుంటారు. కానీ ఒక సినారియో మట్టుకు ఒక సిచ్యువేషన్ నుంచి బయటపడిపోతారు. ఒక సినారియో మట్టుకు మీకు ఈ మధ్యకాలంలో కొత్తగా ఎవరైనా పరిచయం అయి ఉంటే వాళ్ళు మీ వాళ్ళ దగ్గర నుంచి మీరు చీటింగ్ గురవుతారు ఈరోజు. చూసుకోండి, ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో, ఎంత మటుకు ఉండాలో అంత మట్టుకే రిలేషన్ మెయింటైన్ చేస్తుండండి, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? ఒక సినారియో. ఇంకో సినారియో, గతాన్ని వదిలేసేస్తున్నారు, ఒక రిలేషన్ వదిలేసేస్తున్నారు. వదిలేసి కొత్తగా ఏ రిలేషన్లోకైనా వెళ్తు వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్త అండి, చూసుకొని వెళ్ళండి. ఎందుకు అని అంటే ఓకే, అది కూడా మీరు వెళ్ళే రిలేషన్ కూడా అది చీటింగ్ గురయ్యేటట్టుగా ఉంది. ఓకేనా? ఈరోజైతే మీకు ఇలా అయితే ఉండబోతుంది.
శ్రీమాత్రే నమః. చెప్పండి universe, spirit and guidance ancestors outcome ఇవ్వండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది అవుట్కమ్ ఇవ్వండి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestors outcome ఇవ్వండి. Last one more card. సడన్గా మీ మీ లోపల ఉన్న బాధ అదంతా మీరు తీసేసేస్తారు, ఫేస్కు మాస్క్ తీసేసేస్తారు. ఉన్నది ఉన్నట్టుగానే ఎవరి కోసమో కాంప్రమైజ్ అవ్వటం, ఎవరి కోసమో మిమ్మల్ని మీరు సాక్రిఫైస్ చేసుకుంటాం, ఎవరి కోసమో ఆ లోపల ఎంత బాధ ఉన్నా పైకి మాత్రం చాలా స్ట్రాంగ్గా కనపడటం, అదంతా పక్కన పెట్టేసేసుకొని మీరు మీలా ఉండండి అని యూనివర్స్ మీకు చెప్తున్నారు. మీకు వీలు చేంజ్ అవుతుంది, మీకు ఫేవర్గా చేంజ్ అవుతుంది. మీ విష్, మీ కోరిక ఏదైనా ఉండుంటే ఖచ్చితంగా అది నెరవేరుతుందని చెప్తున్నారు. ద మూన్తో మీరు డార్క్ లైన్స్ నుంచి బయటకు రండి, మీరు ఇల్యూజన్ని వదిలేయండి, భయాన్ని వదిలేయండి, చాలా స్ట్రాంగ్ అవ్వండి, హీల్ అవ్వండి. వేగవంతంగా మీ జీవితంలో చాలా మార్పులు చేర్పులు రాబోతున్నాయని చెప్పేసి అని చెప్తున్నారు. ఓకేనా? లాస్ట్కు మీరే విక్టరీ సాధించారు సాధిస్తారని చెప్తున్నారు. ఇంకేంటి చెప్పండి, ఇంతకన్నా మంచిదేంటి? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి అమ్మా. Please angels, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? Not the right time. ఒక రిలేషన్ వదిలేసి ఇంకో రిలేషన్లోకి వెళ్తున్నారు. టేక్ కేర్, జాగ్రత్త. If your ready. Last one more card please. Listen to your intuition. If you believe me, నేను చెప్పేది ఏదైనా మీరు నమ్మండి, మీ ఇంట్యూషన్ అడగండి, మీరు కరెక్ట్ పాత్లో ఉన్నారో లేదో, టైం కరెక్ట్గా ఉందో లేదో, ఓకే చూసుకోండి. ఏంజల్స్ చెప్తున్నారు, ఏదైనా సరే ఒక స్టెప్ తీసుకునేటప్పుడు, ఒక వర్క్ చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా చేయండి. ఓకేనా? తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. జర్నీ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్త, వస్తువులు జాగ్రత్త. మీరు కొత్తగా పరిచయం అయిన వాళ్ళకి అన్నీ మీ ఓపెన్ అప్ అయి మీ మీ పర్సనల్ ఏదైనా ఉండుంటే చెప్పుకోకండి, జాగ్రత్త అంటే అందరినీ నమ్మకూడదు. ఓకేనా? మీ వీక్నెస్ మీద దెబ్బ పడుతుంది, మోసానికి గురవుతారు. ఇదండి ఈరోజు మీకైతే ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.